కూడా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS
గ్రూప్లో షేర్.
మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా
3600 అంటే బాగానే ఉంది.
వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నంది రూలర్, కుడివైపు గిత్త నంది, ఎడమవైపు గిత్త రూలర్. రాకూడదు మీరు అట్లా. నంది రూలర్.
ఆన్ చేసావా? గ్రూప్లో షేర్ ఫాస్ట్.
బండ బరువు కదా, బండ బరువు అవటం వల్ల ఎక్కువ స్టెప్ వేస్తాం. బండ బరువు అవటం వల్ల.
మీరు రెండు రౌండ్లు వేసినాయి.
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు,
షార్ట్లు తెస్తా, షార్ట్ తెస్తా.
ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా, రెండవ జతగా ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం మాస్టర్, గొల్లంపూడి మండలం,
మీరిద్దరే అంటున్నాడు ఇది. మీరిద్దరే
నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. అడుగుల దూరాన్ని 1 నిమిషము 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా.
ఇప్పుడే స్టార్ట్ చేసింది, పోతుంది అదే.
ఇటువైపు నోళ్లు కూడా కడుక్కోవచ్చు. ఇటువైపు నోళ్లు మాత్రం కడుక్కోవాలి స్టార్టింగ్ పాయింట్ లో, పై జమ్మకూడదు. 2 టన్నులు ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో ఏర్పాటు చేసినటువంటి బండ పొడవు 2 టన్నులు.
12.
మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నంది రోలర్ ఎంకరేజ్ చేయాలి స్పీడ్ గా కేకలు ఏళ్లతో.
పెద్ద బండ ఉన్నటువంటి పోటీల్లో పెద్ద బండ మనకి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పోటీల్లో సీనియర్స్ బండ పోటీ ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీ. మంచి జతలు, అన్ని జతలు కూడా మంచి జతలే. ఆఖరి జత మేల చెరువులో జరిగినటువంటి పోటీలో ట్రాక్టర్ బహుమతిని, మహానందిలో జరిగినటువంటి పోటీలో ప్రథమ బహుమతిని, ఎన్నో చోట్ల ఆ జత మీద పాల్గొన్నటువంటి ప్రతి చోట కూడా ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత.
బాగానే వస్తుంది, కట్ అయిపోతుందా? అంకులే అంకులే కొంచెం వెనక పెట్టరా
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నంది రోలా
అన్నా. బాబాయ్ కొద్దిగా వెనక.
రెండవ రౌండ్ 600. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రేక్షకుల మాస్టర్ విజ్ఞప్తి, జెంట్స్ నుంచున్న వారు ఆ దిమ్మ దిగాలండి, రాళ్ళు విరిగిపోతాయి. దయచేసి కమిటీ వారు సహకరించాలి.
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నాన్న నేను తీసుకుంటా షార్ట్.
మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. MKM BULLS
live చూస్తున్నారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మంది షేర్ అవుతుంది. మన లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నంది రోల
నా ఫోన్ ఏది?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నా ఫోన్.
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ అన్న, హాయ్ అన్న, Thank you అన్న. లైవ్ ఎలా ఉందన్న కామెంట్ చేసినందుకు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఐతరాజు సత్యనారాయణ గారు కొప్పోలు కోలాట మాస్టర్ జత రెడీగా ఉండాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్ ఏమైనా కట్ అవుతుందా? ఓకే ఓకే అండి, ప్లేస్ ఇదే. లైక్ చేయండి అండి లైవ్లో ఉన్న
నంది రోలర్ జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త నంది, దాపటి గిత్త లెఫ్ట్ సైడ్ గిత్త రోలర్. మంచి కాంపిటీషన్ జతలు.
ఇది అన్లిమిటెడ్ అంట, రీఛార్జ్ చేయాలా ఈ అన్నది?
అన్న అడిగాను.
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల
కామెంట్ చేయండి అండి లైవ్లో ఉన్న వాళ్ళు.
మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నంది రోలర్
కిరణ్ కుమార్ రెడ్డి బ్రో, లైవ్ బాగానే ఉందా? కొంచెం అప్పుడప్పుడు లైవ్ కామెంట్ లేనండి, లైవ్ ఎలా ఉందనేది.
జత ప్రదర్శనిస్తున్నాయి.
కట్ అవుతుందా?
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నంది రోలర్. ఈ విభాగమునకు సమయము 25 నిమిషములు. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నంది రోలర్.
అది నమ్మ.
కుడివైపు ఉన్నటువంటి గిత్త నంది, దాపటి గిత్త రోలర్.
MKM BULLS Meka Krishnamohan గారు. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. MKM BULLS Meka Krishnamohan గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నెంబర్ పెట్టిన వాట్సాప్లో కాపీ చేసి రిక్వెస్ట్ పంపా.
కాపీ చేసా, నేనే చేసాను.
100 100.
ఏంటి?
శ్రీ కనకదుర్గమ్మ తల్లి, శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS Meka Krishnamohan గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నంది రోలర్
హాయ్ అన్న, హాయ్ అన్న. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో 10 మంది షేర్ అవుతుంది.
జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా కృష్ణమోహన్ గారు. రెండవ జతగా ఐతరాజు సత్యనారాయణ గారు కొప్పోలు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. MKM BULLS Meka Krishnamohan గారు ఘంటసాల.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అదే అలాగే కొత్తగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి అన్న.
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో
చేసాను.
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు
ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ తక్కువ.
ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. ఈ విభాగమునకు సమయము 25 నిమిషములు. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నంది రూలర్. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హైదరాబాద్ సత్యనారాయణ గారు కొప్పోలు మీ జత రెడీగా.
ఆపినా ఇక్కడ దీన్ని.
దాన్ని కనెక్ట్ చేయమాక అన్నా.
ఇక్కడ ఇన్నాళ్ళు నువ్వు ఆన్ చేయకుండా కరెంట్ అయిపోయింది ఆటోమేటిక్.
ఛార్జింగ్ 20కి వచ్చింది ఇంకా అలా ఆ ఫోన్
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత.
20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యూట్యూబ్ ఛానల్ వారు కూడా లైవ్ వస్తుంది. ఐతరాజు సత్యనారాయణ గారు కొప్పోలు మీ జత రెడీగా ఉండాలి. గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఓకే ఓకే, చూస్తున్నా బ్రో. నెక్స్ట్ జాతకి ఫోన్ ఒకసారి రీస్టార్ట్ చేస్తాను. అటు సైడ్ కూడా లేదు కదా,
లేదు అట్ట అసలు మరీ లేదు. నిన్న నాడు పోయి వస్తాను అసలు రాను
ముందుకు పోతే ఏమన్నా అటు పోతున్నారు. అటు
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల,
తీ రెండు షార్ట్.
శ్రీకాంత్ గారు ఘంటసాల జత ప్రదర్శనలో ఉన్నాయి. 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎలక్ట్రీషియన్ వారు రెడీగా ఉండాలండి.
ఇద్దరు నుంచి రోజులు ఆగుతున్నారు.
లైటింగ్ ఫెయిల్ అవుతుంది, ఎలక్ట్రీషియన్ వారు రెడీగా ఉండాలి.
నువ్వేంది మాకు అడుగు అసలు అడు.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
నెక్స్ట్ జత కాడ నుంచి కొంచెం పర్ఫెక్ట్గా ఇస్తారండి. ఇది ఫోన్ రీస్టార్ట్ చేస్తాను ఒకసారి.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి
ఫోన్ ఒకసారి ఫ్లైట్ మోడ్ ఎక్కించి మళ్ళీ చేస్తే.
MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు 4 నిమిషములు ఉన్నది. MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషంలో ఉన్నది. మేకా కృష్ణమోహన్ గారు
ప్రేక్షకులు ఎంకరేజ్మెంట్ ఉండాలండి.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు 2 నిమిషములు ఉన్నది.
సింహ బ్రో లైవ్ ఓకేనా? కట్ అవుతుందా? అసలు ఏం అర్థం కావట్లేదు సిగ్నల్ ఇక్కడ.
SSR
యూట్యూబ్లోకి వెళ్ళి SSR BULLS అని కొట్టు. ఎద్దుల పందాలే మొత్తం ఆల్ ఓవర్ ఇండియా, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కవర్ చేస్తాం.
ఒక్క నిమిషము ఉన్నది. హైదరాబాద్ సత్యనారాయణ గారు కొప్పోలు కోలాట మాస్టర్, మీ జత రెడీగా ఉండాలి.
దీని పేరు చెప్పాలి.
30 సెకండ్లు ఉన్నది.
తీసావా షార్ట్లు ఏమన్నా? షార్ట్లు తీసావా? అది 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 అది
ఇప్పుడేం చెప్తావు?
ఏడా ఏరే ఏరే ఆగిపోయింది. ఫస్ట్ కుదరలే మనకి.
సమయము పూర్తయింది.
ప్రేక్షక మహాశయుల విజ్ఞప్తి, మీరు లైవ్ లో తిలకించవలసిన YouTube channels SSR bulls channel YouTube లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ లైవ్ తిలకించవచ్చండి. ప్రేక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ప్రదర్శనను లైవ్ లో తిలకించవలసిందిగా కోరుతున్నాము.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల మండలం కృష్ణా జిల్లా నంది రూరల్ జత లాగిన దూరము 2575 అడుగుల 11 అంగుళములు.
బ్రో ఇది అయిపోయినాక బంద్ చేయి. ఇది తీమాకు, ఇది రెండో తీమాకు.
2575 అడుగుల 10.